గుప్త నిధుల కోసం క్షుద్ర పూజలు నిర్వహించిన ఘటన వరంగల్ జిల్లా రాయపర్తి మండలం వెంకటేశ్వరపల్లిలో చోటు చేసుకుంది. కాకతీయుల కాలం నాటి స్థానిక స్వయంభూ వెంకటేశ్వర స్వామి ఆలయానికి అతి సమీపంలో ఈ తవ్వకాలు జరిగాయి. ఓ రైతుకు చెందిన వ్యవసాయ భూమిలో గత కొంతకాలంగా గుప్త నిధులు ఉన్నాయని ప్రచారంలో ఉండడంతో విషయం తెలుసుకున్న అక్రమార్కులు తాంత్రిక పూజలు నిర్వహించి తవ్వకాలు జరిపారు. ఈ ఘటనతో గ్రామంలో భయానక వాతావరణం నెలకొంది. దీంతో స్థానికులు పోలీసులకు సమాచారం అందించడంతో ఘటనా స్థలానికి చేరుకుని విచారించారు.
అఫ్రోజ్ గారి దగ్గరనా? పిల్లగాని దగ్గరనా? సరే సరే, నేను ఇప్పుడు స్విచ్ ఆఫ్ అయింది, సన్నూరుకు వచ్చిన కొడతా.
ఇవన్నీ రికార్డ్ అవుతానని ఇవన్నీ మీ మాటలు.
బాబాయ్ పూరీలు ఇగో ఈ బండలు ఉన్నాయా?
ఒక్క నిమిషం.
ఇగో ఇవన్నీ మీదికి ఉండే
ఆ బండ పలుపుతుంది మొత్తం.
ఇట్లా పై
పక్కా వెళ్ళింది అలా వెళ్ళింది.
ఇంకోటి ఇది నల్లగా ఉన్నది చూడు, కుండ పెంకు. తీసినమే. కాదు కాదు, గిది. ఇవి వేరున్నది.
ఇక్కడ మాది సన్నూరు వెంకటేశ్వరపల్లె గుడి దగ్గర టెంపుల్ దగ్గరనే ఉంది మై పొలాలు. దాని దగ్గర నారు పోసి ఉన్నారు. వేరే వాళ్ళు వచ్చి నారు కోసం అని వచ్చి చూస్తే ఇక్కడ పక్కన మాది ఉంది చిలక. దాంట్లో అంత తవ్వి పసుపు కుంకుమ గుమ్మడికాయలు వేసి తవ్వి బండలు పెద్ద పెద్ద బండలు ఇట్లా నాటి ఉంటే అవి పలగొట్టిరు. పలగొట్టినాక అది వాళ్ళకి ఏం వెళ్ళిందో ఏమో పెద్ద ఇట్లా వెళ్ళినట్టే ఉంది. చెప్పాలంటే అది అసలు బంగారం అది వెళ్ళినట్టే ఉన్నది. ఏం వెళ్ళిందో కానీ ఆ గుమ్మడికాయలు పసుపు కుంకుమ వేసి అది తీసుకున్నారు. పెద్ద పెద్ద వెనకటి అన్ని చిప్పలు ముంతలు ఇవన్నీ ఉన్నాయి. దాని చుట్టూ నిమ్మకాయలు కొబ్బరికాయలు ఇవన్నీ వేసుకున్నారు. మరి వాళ్ళకైతే దొరకవచ్చు చెప్పాలంటే, కానీ అది దొరకలేదన్న కూడా ఎవరు నమ్మరు. అట్లుంది ఇప్పుడు దాన్ని చూస్తే మటుకు ప్రస్తుతానికి చెప్పాలంటే మేము. కనీసానికి అది ఒక 4-5 ఫీట్ల లోతుతో ఉన్నది. అది మేము చూస్తానైతే అట్లనే ఉంది. మరి అది కూడా మళ్ళీ స్టెప్పులు స్టెప్పులు ఉంది. మరి మాకు మేము స్టార్ట్ చేసిర్రు చెప్పుర్రు మరి, ఓకేనా? అది మేము అందరు తెలియంగానే మా ఊరోళ్ళు ఇట్లా అందరు వచ్చి చూసిర్రు. అది బండ కింద ఇంకొక స్టెప్ తీసి రెండో స్టెప్పులో వెళ్ళినట్టుంది. అది అందరు వచ్చి అయితే చూసిర్రు మా ఊరోళ్ళు అందరూ.